హాయ్, మీరందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, చాలా మంది నుంచి కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు స్వింగ్ సిరీస్ స్టార్ట్ చేయన్నా అన్నట్టుగా. ఓకే, మీ అందరి కోసం swing and short term series first stock ఇవాళ అనలైజ్ చేస్తున్నాను. ఇవాళ నుంచి మీకు స్వింగ్ స్టాక్స్ అనేది ప్రతి 2 వీక్స్కి ఒకసారి కానీ ప్రతి 1 వీక్ ఒకసారి కానీ పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? Disclaimer ఏంటంటే కంప్లీట్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం ఇస్తాను, పేపర్ ట్రేడింగ్ కోసం ఇస్తున్నా. Before doing any investment, you have to consult your financial advisor and do your own research also. Okay, so ఇవాళ Godavari Power and Ispat Limited, Godavari Power and Ispat Limited ఈ కంపెనీ గురించి మనం చూద్దాం. ఓకే, ఇది అసెండింగ్ ట్రయాంగిల్ బ్రేక్అవుట్ ఇచ్చింది. క్లియర్గా చూసుకున్నట్లయితే higher lows higher highs. Okay, higher lows higher highs support, higher highs higher lows వేసుకుంటూ క్లియర్గా అసెండింగ్ ట్రయాంగిల్ బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చి 238 దగ్గర క్లోజ్ అయింది. ఓకే, మీరు క్లియర్గా చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్గా ప్రీవియస్ రెసిస్టెన్స్ దగ్గర ఉంది. ఇలా రౌండ్ బాటమ్ కూడా కంప్లీట్ అయ్యింది. ఫర్దర్గా 186 187 సపోర్ట్స్తో, 186 187 సపోర్ట్స్తో first target 270. Okay, first target 270, second target 300 and third target 320. ఇట్లా చూసుకోవచ్చు మీరు. ఇది ఫర్దర్గా వచ్చే కమింగ్ మంత్స్లో ఇట్లా వెళ్ళే పాసిబిలిటీ ఉంది. దీని యొక్క సపోర్ట్స్ వచ్చి 187 అలా ఉంది. ఓకే, 187 186 అట్లా మీకు సపోర్ట్ కింద చూడొచ్చు. ఇది టెక్నికల్గా చూసుకున్న మనం వాల్యూమ్స్ పరంగా చూసుకున్న ఇక్కడ హ్యూజ్ వాల్యూమ్స్ బిల్డ్ అయినాయి, వెరీ గుడ్ వాల్యూమ్స్ బిల్డ్ అయినాయి ఇక్కడ Godavari Power and Ispat Limited GPIL స్టాక్లో. ఓకే, సో ఫర్దర్గా ఇందులో ర్యాలీ అనేది కంటిన్యూషన్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. So first target 270, second target 300, third target 320. ఒక్కసారి ఫండమెంటల్స్ కూడా ఒకసారి చూద్దాం, మినిమం బేసిక్స్ చూద్దాం. ఓకే, ఫండమెంటల్స్ క్వార్టర్లీ క్వార్టర్లీ చూసుకుంటే మనం జూన్ క్వార్టర్లో 1323 క్రోర్స్ వచ్చింది. అంతకుముందు క్వార్టర్తో పోలిస్తే కొద్దిగా తగ్గింది. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మార్జిన్స్ పెరిగినాయి. ఓపీఎం పర్సంటేజ్ ఉంది కదా, ఆపరేటింగ్ మార్జిన్ పర్సంటేజ్ 22% నుంచి 24%కి ఇంక్రీజ్ అయింది. సో నియర్లీ పాత క్వార్టర్తో పోలిస్తే ఆ మార్జిన్స్ ఇంప్రూవ్ అవడం వల్ల ప్రాఫిట్స్ నియర్లీ పాత మార్చ్ క్వార్టర్లో ఎలా వచ్చినాయి, జూన్ క్వార్టర్లో కూడా ఇంచుమించుకు అలాగే వచ్చినాయి ప్రాఫిట్స్. మనం న్యూట్రల్ ప్రాఫిట్స్గా చెప్పుకోవచ్చు. కాకపోతే అంతకన్నా ముందు క్వార్టర్స్లో చూసుకున్నట్లయితే ఈ మంచి ఇంప్రూవ్మెంట్ 212 216 అనేది. ఓకే, జస్ట్ ఇన్వెస్టర్ కోసం చూసుకున్నట్టయితే మీకు ప్రమోటర్స్ హోల్డింగ్ ఉంది కదా, ప్రమోటర్ హోల్డింగ్స్ 63.5 కాన్స్టెంట్గా ఉంది లాస్ట్ 3-4 క్వార్టర్స్ నుంచి. ఎఫ్ఐఎస్ స్టేక్ మార్జినల్గా డిక్రీజ్ అయింది, డిఎస్ మార్జినల్గా ఇంక్రీజ్ చేశారు. ఓకే, పబ్లిక్ ఫ్లోటింగ్ బిలో 30 ఉంది, 27 అరౌండ్లో ఉంది. ఓకే, సో మోస్ట్లీ టెక్నికల్గా కూడా మంచి బ్రేక్అవుట్కి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఫండమెంటల్గా కూడా బేసికల్గా వైజ్ చూస్తున్నా సరే క్వార్టర్ అండ్ క్వార్టర్ బాగానే ఉంది. అండ్ ఇయర్ ఆన్ ఇయర్ చూసుకుంటే 54, 53 100 crores sales ఉన్నాయి. Operating margins, okay, and percentage of profits last ఇయర్తో పోలిస్తే 2025లో లిటిల్ డిప్ వచ్చింది. సో ఇందులో ఏంటంటే ఒక 100 crores up and down, up down అట్లా చూపిస్తుంది. కాకపోతే మీరు 2021 నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ 2020, 2021 నుంచి చూసుకుంటే 650 నుంచి 655 నుంచి 800 లేకపోతే 936 దాకా బాగానే వెళ్ళినట్టు. ఓకే, క్వార్టర్ అండ్ క్వార్టర్లో కూడా మీకు బాగానే కనిపిస్తుంది స్టాక్ అనేది. టెక్నికల్గా నాకు బ్రేక్అవుట్ వచ్చినట్టుగా ఇందులో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, నా వ్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది గోదావరి పవర్ అండ్ ఇస్పాట్ లిమిటెడ్ గురించి. Thank you. Okay, ఈరోజు మనం స్వింగ్ స్టాక్లో సెకండ్ స్టాక్ చూసుకున్నట్టయితే Jindal stainless steel limited, Jindal stainless steel limited. Okay, ఈ స్టాక్లో మనం చూసుకున్నట్టయితే inverted head and shoulders pattern వచ్చింది. Inverted head and shoulders pattern వచ్చింది. వీక్లీ చార్ట్స్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది క్లియర్గా. వాల్యూమ్స్ కూడా బాగున్నాయి. 5.28 మిలియన్ ఉంది, ప్రీవియస్ వీక్తో పోలిస్తే ఎక్కువే ఉన్నాయి. సో వాల్యూమ్స్ కూడా మనకు సపోర్ట్ చేసినాయి. ఫర్దర్గా ఇది నెక్స్ట్ వచ్చే టార్గెట్ 930 అండ్ సపోర్ట్స్ అరౌండ్ ఈ లో ఉంది. ఓకే, 650 ఆ లోలో మనం సపోర్ట్స్ కానీ చూసుకోవచ్చు. సపోర్ట్ 650 అట్లా ఉంది. Target single target 930. Okay, swing to short term stock కింద మీరు చూసుకోవచ్చు. సో ఫైనాన్షియల్ విషయాలను చూసుకున్నట్టయితే inverted head and shoulders pattern, ఇందులో బ్రేక్అవుట్ వస్తే జనరల్గా మూవ్మెంట్ మా వస్తుంది. నెక్స్ట్ వచ్చి మన ఫైనాన్షియల్ రిలేటెడ్ చూస్తే జిందాల్ మార్కెట్ క్యాపిటలైజేషన్ చూసారా, 64,000 క్రోర్స్ ఉంది. చాలా పెద్ద కంపెనీ. ఓకే, వెరీ వెరీ పెద్ద మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్నట్టు, చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నట్టు. క్వార్టర్లీ చూసుకుంటే మీరు చూసుకుంటే సేల్స్ 10,198 crores, 10,200 crores almost flat ఉంది సేల్స్. ఇక్కడ ఆపరేటింగ్ మార్జిన్ చూడండి, ఓపీఎం పర్సంటేజ్ 10% నుంచి 13% ఇంక్రీజ్ అయింది. ఈ మార్జిన్ 10 to 13 అంటే హ్యూజ్ ఇంక్రీజ్ అన్నమాట, చాలా పెద్ద increase. Even the 1% margin difference వచ్చినా సరే వాళ్ళ ప్రాఫిట్లో చాలా చేంజ్ కనిపిస్తుంది. సో 10 to 13%. ఇది వెరీ మంచి, చాలా మంచి విషయం. మార్చ్ క్వార్టర్లో 590 క్రోర్స్ వస్తే ఈ జూన్ క్వార్టర్లో 715 క్రోర్స్ వచ్చింది. Because of this margin 3% improvement. ఎందుకంటే సేల్స్ ఫ్లాట్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి. బట్ ఇక్కడ ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అయిన కారణం ఏంటంటే ఇక్కడ ఓపీఎం పర్సంటేజ్ పెరిగింది, ఆపరేటింగ్ మార్జిన్ పర్సంటేజ్ పెరిగింది. ఇందులో ఇన్వెస్టర్స్ ఎలా ఉన్నారో చూద్దాం. ఇందులో ప్రమోటర్స్ హోల్డింగ్ 60.7, 60.8, 61, ఇందులో ఏంటో స్లోగా ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, ఎఫ్ఐఎస్ చూసుకున్నట్టు చూడండి, ఎఫ్ఐఎస్లో ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇందులో 21%. మీరు 2020లో చూసుకుంటే 12% ఉన్న వాళ్ళు 2025కి 21% అయ్యారు. వారు ఆల్మోస్ట్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ని 80 to 90% increase చేస్తారు ఈ స్టాక్లో. మీ డిఎస్ చూడండి 7%, 6.9 నుంచి 7%. ఓకే, పబ్లిక్ ఫ్లోటింగ్ చూడండి 10.5. ఏదైనా స్టాక్లో పబ్లిక్ ఫ్లోటింగ్ బిలో 20 కానీ 30 కానీ అలా ఉంటే మనం సపోజ్ మీరు 11% కొనాలనుకుంటున్నారు అనుకోండి, మీరు రిటైలర్ కొనాలనుకుంటున్నారు అనుకోండి, సపోజ్ 11% కొనడానికి అవైలబిలిటీ లేదు, ఓన్లీ 10.5% వరకు ఉంది. మిగిలిన స్టాక్ అంతా ఎవరి దగ్గర ఉండిపోయింది? ఎఫ్ఐఎస్, డిఐఎస్, ప్రమోటర్స్ దగ్గర ఉండిపోయింది. అంటే వాళ్ళు అంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు ఈ కంపెనీ గ్రోత్ మీద. ఓకే, సో రిటైలర్స్ కావాలంటే వీళ్ళ దగ్గర కొనాలి, కానీ వాళ్ళు అమ్మరు. సో ఎప్పుడైనా సరే పబ్లిక్ ఫ్లోటింగ్ తక్కువ ఉన్నదంటే ఏదైనా మంచి పాజిటివ్ న్యూస్ వస్తే ఆటోమేటిక్గా స్టాక్లో డిమాండ్ పెరిగిపోయి రైజ్ అవడానికి కారణం ఎక్కువ అవుతుంది. ఓకే, పబ్లిక్ ఫ్లోటింగ్ తక్కువ ఉంటే చాలా మంచిగా మనం భావించవచ్చు. ఇది ఇది జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ ఏదైతే ఉందో, ఓకే, జిందాల్ స్టెయిన్లెస్ లిమిటెడ్ ఏదైతే ఉందో దాని గురించి Techno Funda analysis. Okay, thank you. Swing స్టాక్లో థర్డ్ స్టాక్ చూసుకున్నట్టయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేశారా, ఇదేం ప్యాటర్న్? ఫ్లాగ్ ప్యాటర్న్, బ్లూ కలర్లో ఉన్నది పోల్ అండ్ ఫ్లాగ్ ప్యాటర్న్. క్లియర్గా ఫ్లాగ్ బ్రేక్అవుట్ వచ్చింది మంచి వాల్యూమ్స్తో. Okay, 44 million volumes in weekly charts, ప్రీవియస్ది 12 million, almost volumes అనేది ట్రిపుల్ అయిపోయింది. ఓకే, దీంట్లో ఒక ఫస్ట్ టార్గెట్ చూసుకున్నట్టయితే మనం 240 అట్లా చూసుకోవచ్చు. T1 240, T2 250, 259 అట్లా చూసుకోవచ్చు T2, T3 274, 3 targets మనం చూసుకోవచ్చు. దీని యొక్క సపోర్ట్స్ ఉంటాయి, ఏదైతే బ్రేక్అవుట్ వచ్చి రీటెస్ట్ చేసి ఎక్కడైతే పెరుగుతుందో ఈ బ్రేక్అవుట్ వచ్చిన లెవెల్లే మీరు సపోర్ట్స్ కింద చూసుకోవచ్చు 187. ఓకే, 181, 187 సపోర్ట్స్తో మీరు ఫైనల్గా 275 దాకా ఇందులో టార్గెట్స్ చూసుకోవచ్చు. ఇది ఫ్లాగ్ ప్యాటర్న్ బ్రేక్ చేసింది. అంతకుముందు చూసుకున్నట్టయితే ఇది రౌండ్ బాటమ్ ఫార్మేషను, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది. ఆ రౌండ్ బాటమ్ ఫార్మేషన్కి రీటెస్ట్ చేసి నియర్లీ మళ్ళీ రేజ్ అవుతుంది. సో ఇందులో మనకి డబల్ కన్ఫర్మేషన్ కనిపిస్తున్నాయి. అంటే ఓ పక్కన రౌండ్ బాటమ్ బ్రేక్అవుట్, ఇక్కడ ఇంకొకటి pole and flag pattern breakout కనిపిస్తుంది. అండ్ క్లియర్గా చూసుకున్నట్టయితే ఈ క్రాస్ ఓవర్ చూసారా, మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ చాలా వైడ్గా ఉంది. అంటే మూమెంటం ఇంకా కంటిన్యూ అయ్యి ఇంకా ఇంక్రీజ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉన్నట్టుగా మనం భావించుకోవచ్చు. ఓకేనా? ఇది ఎల్ఎన్టీ ఫైనాన్స్ లిమిటెడ్ గురించి. ఎల్ఎన్టీ ఫైనాన్స్ లిమిటెడ్ గురించి ఇది కూడా చాలా పెద్ద కంపెనీ. సో ఒకసారి బేసిక్ ఫండమెంటల్స్ చూద్దాం. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ చూస్తే 55,000 crores. Market capitalization 55,000 crores, పెద్ద company. So quarter and quarter చూడండి. క్వార్టర్ అండ్ క్వార్టర్ మార్చ్ 2025లో 4,000 క్రోర్స్ ఉంటే జూన్ లాస్ట్ క్వార్టర్ 40 to 60 క్రోర్స్కి ఇంక్రీజ్ అయింది. ఓకే, మార్జిన్స్ చూడండి, ఆపరేటింగ్ మార్జిన్ పర్సంటేజ్ 61% నుంచి 62% ఇంప్రూవ్మెంట్ అయింది. 1% ఇంక్రీజ్ అయినా సరే అందులో చాలా డిఫరెన్స్ చూపిస్తుంది పెద్ద పెద్ద కంపెనీస్లో. ఓకే, సో నెట్ ప్రాఫిట్ చూసుకున్నట్టయితే 636 క్రోర్స్ నుంచి 700 క్రోర్స్కి టచ్ అయింది. ఫస్ట్ టైం ఈ కంపెనీ 700 క్రోర్స్ ప్రాఫిట్ని టచ్ చేయడం జరిగింది. మీరు 2022 జూన్ నుంచి చూసుకుంటే 261 క్రోర్స్ నుంచి ఇప్పుడు 700 క్రోర్స్, అంటే 3 ఇయర్స్లో ఆల్మోస్ట్ కంపెనీ ట్రిపుల్ అయిపోయింది. ప్రాఫిట్స్ విషయంలో ట్రిపుల్ అయిపోయింది. సో వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అండ్ ఇన్వెస్టర్స్ చూసుకున్నట్టయితే 66% ప్రమోటర్స్ 66% మార్జినల్ కాన్స్టెంట్గా ఉన్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ప్రతి క్వార్టర్కి లాస్ట్ 3 క్వార్టర్స్ నుంచి ఎఫ్ఐఐస్ వాళ్ళ స్టేక్ని ఇంక్రీజ్ చేస్తున్నారు. 5.3, 5.4, 6.1. డిఐఎస్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు, 12, 13, 14. ఓకే, వీళ్ళిద్దరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారంటే ఎక్కడి నుంచి ఇంప్రూవ్ చేసుకుంటారు? ఖచ్చితంగా వాళ్ళు పబ్లిక్ ఫ్లోటింగ్ నుంచి తీసుకోవాలి కాబట్టి అందుకే ఇక్కడ డిక్రీజ్ అయింది. సో క్లియర్గా చూసుకున్నట్టయితే ఎల్ఎన్టీ ఫైనాన్స్ అనేది మనకు లాంగ్ టర్మ్కైనా సరే, షార్ట్ టర్మ్కైనా సరే, మీడియం టర్మ్కైనా సరే కొంచెం బెటర్గా కనిపిస్తుంది. ఓకే, సో ఇది మన ఎల్ఎన్టీ ఫైనాన్స్ గురించి analysis. Thank you. Swing trading సిరీస్లో మన ఫోర్త్ స్టాక్ చూసుకున్నట్టయితే Jamuna auto India limited. Jamuna auto India limited ఇది కప్ అండ్ హ్యాండిల్ ఫార్మేషన్ వచ్చింది, బ్రేక్అవుట్ వచ్చింది. క్లియర్గా వీక్లీ చార్ట్స్లో బ్రేక్అవుట్ వచ్చింది. వాల్యూమ్ చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, వెరీ స్ట్రాంగ్ వాల్యూమ్స్, చాలా స్ట్రాంగ్ వాల్యూమ్స్తో బ్రేక్అవుట్ ఇచ్చింది. దీని యొక్క సపోర్ట్స్ 87 దగ్గర ఉంది, సపోర్ట్స్ 87 దగ్గర ఉంది. దీని యొక్క మన ఫస్ట్ టార్గెట్ ఒకటే టార్గెట్ 120 కింద చూసుకోవచ్చు. ఓకే, సో ఈ టార్గెట్ 120 దగ్గర చూసుకోవచ్చు. జమునా ఆటో మీరు క్లియర్గా చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ చాలా హై నుంచి పడి ఇప్పుడు రివర్స్ అవుతుంది, రివర్స్ అవుతూ రికవర్ అవుతుంది.
రికవర్ అవుతూ ఉంటుంది. ఇందులో ఫేస్ స్లోగా అప్ అండ్ డౌన్ అప్ and డౌన్తో వెళ్తూ ఉంటుంది, ఎందుకంటే ఫండమెంటల్స్ కూడా ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి. జస్ట్ సింపుల్ ఫండమెంటల్స్ చూద్దాం. జమునా ఆటో ఇది యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ వచ్చి 4,000 క్రోర్స్. ఇప్పటివరకు చూస్తున్న కంపెనీస్ అన్నీ పెద్ద పెద్ద కంపెనీస్, మనం 55,000 crores, 60,000 crores అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ చూసాం. ఇది కొంచెం చిన్న కంపెనీ వాటితో పోలిస్తే 4,000 క్రోర్స్ ఉంది అంతే మార్కెట్ క్యాపిటలైజేషను. మీకు ఇయర్ ఆన్ ఇయర్ చూద్దాం. ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే మీకు సేల్స్లో కొంచెం డిప్ అయింది, 2,400 క్రోర్స్ నుంచి 2,200 క్రోర్స్. మార్జిన్ కూడా 14% నుంచి 13% కొంచెం డిప్ అయింది. ప్రాఫిట్స్ కూడా 205 నుంచి 1 అయితే ఇప్పుడు దాకా మూడు చూసిన కంపెనీస్తో పోలిస్తే ఇది ఫండమెంటల్గా అంత స్ట్రాంగ్గా లేదు. బట్ టెక్నికల్గా ఇందులో మనకు బ్రేక్అవుట్ వచ్చినట్టు కనిపిస్తుంది కాబట్టి మనం ఇందులో వెళ్తున్నాం. సో జమునా ఆటో అనేది మీరు తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే, మీరు చేసుకునే స్వింగ్ స్టాక్స్లో దీనికి తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ప్యూర్లీ మనం టెక్నికల్గా వెళ్తానట్టు ఇందులో, ఎందుకంటే ఈ స్టాక్ పడడానికి కారణం ఏంటి, ఫండమెంటల్స్ కొంచెం వీక్గా ఉన్నాయి కదా. సో ఇప్పుడు రికవర్ అవ్వడానికి ట్రై చేస్తుంది. నెక్స్ట్ క్వార్టర్లో ఫండమెంటల్స్ ఇంప్రూవ్ అవుతే ఇంకా ఫర్దర్గా ఇది మూవ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. ఓకేనా, ఇది మన జమునా ఆటో గురించి అనాలిసిస్. స్వింగ్ ట్రేడింగ్ సిరీస్లో ఫిఫ్త్ స్టాక్. ఓకే, ఇది స్మాల్ క్యాప్ స్టాక్ అండి. Info Beam Technologies Limited. Info Beam Technologies Limited present 677 దగ్గర ఉంది. ఇక్కడ ఆల్రెడీ రౌండ్ బాటమ్ బ్రేక్అవుట్ ఇచ్చింది. ఒకటి రీటెస్ట్ చేసి మళ్ళీ పైకి వెళ్తూ ఉంది. 677 నుంచి తర్వాత 750, 800, 850 దాకా వెళ్ళే ఛాన్స్ ఉన్నది. ఫైనల్గా చూసుకున్నట్టయితే ఇలా రౌండ్ బాటమ్ ఫిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, స్టాక్లో ఇలా రౌండ్ బాటమ్ ఫిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు షార్ట్ టర్మ్కి ఆర్ స్వింగ్ ట్రేడింగ్ మాత్రం చూడండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి మీరు ఆలోచించి పెట్టుకోండి. ఎందుకంటే ఇది స్మాల్ క్యాప్ కంపెనీ. ఇప్పుడు దాకా చూసిన కంపెనీలో బాగా చిన్న కంపెనీ అంటే ఇదే. Okay, Info Beans Technologies Limited 1656 crores market capitalization ఉంది. క్వార్టర్ అండ్ క్వార్టర్ చూసుకున్నట్టయితే మీకు సేల్స్ చూసారా, మార్చ్ క్వార్టర్లో 103 క్రోర్స్ ఉంటే జూన్ క్వార్టర్లో 112 క్రోర్స్ అయింది. అండ్ నెట్ ప్రాఫిట్ చూసినట్టయితే మార్జిన్స్ కూడా మంచిగా ఇంప్రూవ్ అయినాయి. 15% నుంచి 19, 19 నుంచి 21 మంచిగా మార్జిన్స్ ఇంప్రూవ్ అయినాయి. అండ్ ప్రాఫిట్స్ కూడా 7 క్రోర్స్ నుంచి 10 క్రోర్స్, 10 క్రోర్స్ నుంచి 23 క్రోర్స్ ప్రాఫిట్స్ కూడా డబుల్ అయినాయి క్వార్టర్ ఆన్ క్వార్టర్లో. So and year on year చూసుకున్నట్టయితే 639 క్రోర్స్ సేల్ నుంచి, సారీ 369 క్రోర్స్ నుంచి 395 క్రోర్స్కి వెళ్ళింది. అండ్ ఆపరేటింగ్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే సూపర్, 14% నుంచి 17%కి వెళ్ళింది. అండ్ ప్రాఫిట్ చూసుకున్నట్టయితే ఇయర్ ఆన్ ఇయర్ 22 క్రోర్స్ నుంచి 38 క్రోర్స్కి వెళ్ళింది. సో ఇందులో మనకి ఫండమెంటల్గా ఇంప్రూవ్మెంట్ చూపిస్తుంది క్వార్టర్ ఆన్ క్వార్టర్. అందుకే ఈ స్టాక్లో పర్టికులర్ స్టాక్లో కంటిన్యూస్గా మూవ్మెంట్ అనేది ఇలా కనిపించింది ప్రతి క్వార్టర్లో. సో ఇది స్మాల్ క్యాప్ కంపెనీ. మనం ఇప్పుడు వరకు 5 స్టాక్స్ చూసుకున్నాం కదా. ఈ 5 స్టాక్స్లో మీరు ఫస్ట్ ప్రిఫర్ చేసుకోవాల్సింది okay Godavari power and Ispat limited, Godavari power. Second చూసుకోవాల్సింది Jindal stainless limited, and third L&T finance, fourth Jamuna Auto, fifth Infobeams. ఓకేనా? లాస్ట్ 2 స్టాక్స్లో పెట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం తక్కువ స్టేక్ పెట్టుకోండి, ఆలోచించి పెట్టుకోండి, ఎందుకంటే స్మాల్ క్యాప్ స్టాక్స్ అవి. ఈ మూడు కూడా కొంచెం బాగున్నాయి, ఫస్ట్ మూడు కూడా బాగున్నాయి, సెకండ్ రెండు కొంచెం తక్కువ పెట్టుకోండి. ఓకే, సో కంప్లీట్గా ఇవి స్వింగ్ ట్రేడింగ్ సిరీసెస్లో మన analysis. Thank you.
So swing trading series ఏదైతే ఉందో మీకోసం చాలా మంది నుంచి అడుగుతున్నారు కాబట్టి ఇవాళ నుంచి స్టార్ట్ చేశాను 5 స్టాక్స్. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరు చూసుకుంటారు, నేను చూసుకుంటాను. చూసి ప్రతి 2 వీక్స్కి ఒకసారి ఈ సిరీస్ అనేది మీకు కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఫస్ట్ సిరీస్ ఇది. ఓకే, జనరల్గా నేను షార్ట్ టర్మ్ స్టాక్స్ వేస్తూ ఉంటాను. ఒక స్టాక్ టార్గెట్ హిట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టాక్ ఇవ్వడం జనరల్గా చేస్తూ ఉంటున్నాను. ఓకే, సో చాలామంది రిక్వెస్ట్లు పెడుతున్నారు టెలిగ్రామ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఈవెన్ దో నాకు వాట్సాప్లో కూడా పర్సనల్గానే మెసేజ్ చేస్తున్నారు, సార్ స్వింగ్ ట్రేడింగ్ చేయండి, అందరూ చెప్తున్నారు, మీరు చేయండి, మీరు మీ బాగా హిట్ అవుతున్నాయి అన్నట్టుగా అడుగుతుంటే నేను ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో వచ్చే రెస్పాన్స్ని బట్టి, మీరు ఇచ్చే ఆదరణ బట్టి, ఒక లైక్, సబ్స్క్రైబర్స్, షేర్స్ విషయంలో తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి నెక్స్ట్ సిరీస్ చేయాలా లేదా అనేది నేను ఆలోచించుకుంటాను. Even though stocks targets hit అయినా సరే మనకి రెస్పాన్స్ అంత మాత్రంగా ఉంటే నేను సిరీస్ అయితే చేయను. Okay, thank you very much, welcome and happy trading.